ఓకే అండి, నాకు ఇచ్చినటువంటి అవకాశం సప్లిమెంట్స్ గురించి అండి. ఈరోజు నేను మీతో మాట్లాడతాను. Okay, good morning. కొంచెం మీరు మాట్లాడితే నేను మాట్లాడగలను, ఓకేనా? ఓకే, ఆరోగ్యంగా ఉన్నారా? ఆరోగ్యంగా అందరూ ఉన్నారా? లేము. ఎందుకు లేమంటే ఈరోజు చూస్తే మనం తినే ఆహారం కల్తీ అయింది, పీల్చే గాలి కల్తీ అయింది, తాగే నీరు కల్తీ అయింది, వాడే వస్తువులన్నీ కూడా కల్తీ అయినాయి. Yes or no? అందుకోసం ఈరోజు చూస్తే మన తాతలు 100 సంవత్సరాలు బతికారు, మన నాన్నలు 80 సంవత్సరాలు బతికారు. ఈరోజు మనం చూస్తే 60 సంవత్సరాలే. మన పిల్లలకు వచ్చేసరికి 40 సంవత్సరాలే. వాళ్ళ ఆయు ప్రమాణం నేను చెప్పట్లేదు, ప్రపంచ వీటికి కారణం ఏంటని చెప్పేసి ప్రపంచ ఆరోగ్య సంస్థ పరిశోధన చేసినప్పుడు భారతదేశంలో ఉన్నటువంటి కుటుంబాలు ఎవరైతే ఉన్నారో 100కి 80% నిరుపేదలు, మధ్యతరగతి కుటుంబాలు. Yes or no? వీళ్ళందరికీ పోషకాహారం అందక 100కి 80% మంది sugar, BP, thyroid, ulcer, cancer లాంటి జబ్బులతో, దీర్ఘకాలిక జబ్బులతో ఉన్న ఆస్తులన్నీ అమ్మేసి హాస్పిటల్ చుట్టూ తిరుగుతూ ఉన్నారు. Yes or no? ఈ భారతదేశంలో ఉన్నటువంటి పేదలందరికీ ఆరోగ్యాన్ని ఇవ్వాలనేటటువంటి గొప్ప సంకల్పంతో కంపెనీ 2004లో గౌతమ్ బాలి గారు food sapliments మన అందరికీ తీసుకురావడం జరిగింది. ఆ మహానుభావుడికి మన అందరి తరపున ఒకసారి కరతాళ ధ్వనులతో ఆ మహానుభావుడిని మనం గుర్తు చేసుకుందాం. ఓకే అండి, ఈరోజు ఒక మనిషి ఆరోగ్యంగా ఉండాలంటే తను తీసుకుంటున్న తిండి మంచిదై ఉండాలి. Yes or no? ఇప్పుడు తింటున్న తిండి కల్తీనా కాదా అంటే మనం తినే ఆహారం అంతా కూడా యూరియా, డిఏపి, 20-20, ఎస్ are no? పురుగు మందులు, గడ్డి మందులు విపరీతంగా పోసేసుకుంటున్నాం. ఈరోజు మన దేశంలో అతి ఎక్కువ పురుగు మందులు, యూరియా, డిఏపి వాడుతున్న రాష్ట్రం ఏదైనా ఉంది అంటే తెలంగాణనే. అతి త్వరలో బీపీ, షుగరు 100లో 80% తెచ్చుకునే రాష్ట్రం ఏదైనా ఉందంటే అది మన తెలంగాణనే. ఎందుకంటే మనకు పోషకాహారం అందట్లేదు. అలానే పోషకాహారం అందకపోవడం ఒకవైపు అయితే విపరీతమైన కల్తీ ఫుడ్ తింటున్నాం. Yes or no? వాటికి ఆల్టర్నేట్ గా మన దగ్గర మంచి ఆరోగ్యం తీసుకోవడానికి ఓకే మంచి సప్లిమెంట్స్ ఉన్నాయి. నేను ఒక 2 ప్రొడక్ట్స్ గురించి మాట్లాడతానండి. ఒకటి షుగర్. షుగర్ మన కుటుంబాల్లో ఉందా లేదా? ఉందా లేదా? ఓకే, షుగర్ జబ్బా కాదా? షుగర్ జబ్బా? సార్ మాట్లాడాలి, జబ్బా?
షుగర్ జబ్బు కాదు, బీపీ జబ్బు కాదు, క్యాన్సర్ జబ్బు కాదు, అట్లనే పక్షవాతం కూడా జబ్బు కాదు. కానీ ఈరోజు హాస్పిటల్లో మీరు పేషెంట్స్ని మన ఇళ్లలో కదిలిస్తే ఎక్కువగా బాధపడేది షుగర్. ఎస్ are no? ఈ షుగర్ అనేది బాడీలో ఉండేటటువంటి ప్యాంక్రియాసిస్ పనిచేయకపోవడం వల్ల వస్తుంది. Yes or no? ఆ ప్యాంక్రియాసిస్ అంటే ఏంటి సార్ అని మళ్ళీ మనకి డౌట్. మనం మేకలు, కోళ్ళు మన తెలంగాణ రాష్ట్రంలో బాగా విపరీతంగా తింటాం. ఆ లివర్కి పక్కన ఒక చేదు ఉంటుంది. Yes or no? ఆ చేదునే మనము ప్యాంక్రియాసిస్ అంటున్నాం. మనం తినే ఆహారాన్ని సరిపడా ఇన్సులిన్ మన బాడీలోనే ఉత్పత్తి అవ్వాలి. మరి అవుతుందా? అవ్వట్లేదు. ఎందుకంటే మనం తినే తిండి మొత్తం కడుపుకు కావాల్సింది తింటున్నాం. దేనికి కావాల్సింది తింటున్నాం అండి? ఆ కడుపు నిండిందా లేదా చూస్తున్నాం. కళ్ళు బాగుండాలంటే విటమిన్ ఏ కావాలి, కిడ్నీలు బాగుండాలంటే ఎక్కువ వాటర్ తీసుకోవాలి, ఫైబర్ కావాలి. Yes or no? అట్లానే గుండె బాగుండాలంటే యాంటీ ఆక్సిడెంట్స్ కావాలి. మన బాడీలో ఉన్న ప్రతి అవయవం బాగుండాలంటే విటమిన్స్ కావాలి, ప్రోటీన్స్ కావాలి, యాంటీ ఆక్సిడెంట్స్ కావాలి, కాల్షియం కావాలి. Yes or no? ఇవన్నీ మీరు తినే ఆహారంలో ఉన్నాయా? లేనప్పుడు ప్రతి అవయవం కూడా డ్యామేజ్ అవుతుందా లేదా? అవుతుంది. అలా డ్యామేజ్ అవడాన్నే మనం షుగర్ అంటున్నాం. Yes or no? అయితే మన దగ్గర మందులు ఉన్నాయా? మరి మనం పెద్ద డాక్టర్లమా? మరి షుగర్కి మందు లేదండి వాస్తవంగా. ఎందుకంటే ఇంగ్లీష్ మందులో మందు లేదు. మరి ఏమిస్తారు వాళ్ళు? మన బాడీలో ఇన్సులిన్ ఉత్పత్తి కావాలి, మనం తినే తిండికి సరిపడా. అది దొరకట్లేదు కాబట్టి ట్యాబ్లెట్ రూపంలో, ఇన్సులిన్ రూపంలో డాక్టర్లు పైనుంచి మనకి ఇస్తా ఉన్నారు. Yes or no? అయితే మన దగ్గర ఈ షుగర్ నుంచి మనం బయటకు కాపాడుకోవడానికి మన దగ్గర చాలా అద్భుతమైనటువంటి సప్లిమెంట్స్ ఉన్నాయండి. అవేంటంటే ఒకటి నీము, రెండోది గ్లూకో హెల్త్. ఏంటండి? నీమ్. ఈ నీమ్ అంటే వేప నూనె. మనందరికీ తెలుసు, మన భారతదేశంలో ఆయుర్వేదిక్ సంపద చాలా ఎక్కువ. Yes or no? మీరు ప్రతిరోజు 2 వేపాకులు కానీ తినగలిగితే జీవితంలో షుగర్ని మీరు చూడరు, మీ ఇంటికి రమ్మని కూడా పిలవరు. కానీ తింటమా? తినము. ఎందుకంటే చేదు ఎక్కువ. అదే చక్కెరతోనో బెల్లంతోనో చేసిన స్వీట్లు పెడితే తెల్లారు కాదు, రోజు తింటాం, 3 రోజులు తింటాం, వరుసగా తింటాం. Yes or no? కానీ నేనేమంటున్నానంటే ప్రతిరోజు మీరు మనము రోజుకి 1 లేదా 2 ఆకులు వేపాకులు తినగలిగితే షుగర్ రాదు మనకి బాడీలో. ఎందుకంటే బాడీలో షుగర్ లెవెల్స్ని, బ్లడ్లో ఉన్నటువంటి షుగర్ లెవెల్స్ని క్లీన్ చేయగలిగేటటువంటి యాంటీ బ్యాక్టీరియా, యాంటీ ఫంగస్ గుణాలు ఉన్నాయి బాగా. అయితే అవి మనం తినలేకపోతున్నాం కాబట్టి, ఆ చేదుగుండే మనం ఇష్టపడం కాబట్టి మన కంపెనీ ఏం చేసిందంటే వేప నూనెని క్యాప్సూల్ రూపంలో ఇచ్చింది. ఈ అద్భుతమైన క్యాప్సూల్ మనము షుగర్ ఉన్నవాళ్ళు వాడుకుంటే షుగర్ నార్మల్ వస్తుంది. సార్ షుగర్ తగ్గిపోతుందా అంటారు.
షుగర్ తగ్గిపోతే మనిషి చనిపోతాడు. Yes or no? Sugar body కావలసినంత మన బాడీలో ఉంచుతుంది, మనకు అవసరం లేని దానిని వ్యర్థాలుగా దానిని బయటికి పంపించేటటువంటి అద్భుతమైనటువంటి గుణం మన నీమ్ క్యాప్సూల్స్ లో ఉంది. ఇది షుగర్ వచ్చిన వాళ్ళు వాడుకుంటే నార్మల్ స్టేజ్ లోకి వస్తుంది. మరి షుగర్ టాబ్లెట్ వాడుతున్నాం సార్, ఇన్సులిన్ వాడుతున్నాం, ఇది వాడుకోవచ్చా? దాన్ని వాడుతూనే దీన్ని వాడాలండి. మీరు మధ్యలో వాటిని ఆపేస్తారనుకోండి, దీన్ని వాడుకుంటాం దాన్ని ఆపేస్తాం అంటే ఇది మీకు మందు కాదు, ఇది మీ బాడీలో ప్యాంక్రియాసిస్ పనిచేయడానికి, రిపేర్ చేయడానికి ఇస్తున్నటువంటి ఆహారం మాత్రమే. Yes or no? కాబట్టి మీరు ఈ నీమ్ క్యాప్సూల్ ని పొద్దున ఒకటి సాయంత్రం ఒకటి ఉన్న వాళ్ళు వేసుకుంటే జీవితంలో వాళ్ళకి నార్మల్ స్టేజ్ లోనే ఉంటుంది. చక్కెరతో చేసి తినొచ్చు, స్వీట్స్ తినొచ్చు, నార్మల్ గా నాన్ వెజ్ కూడా తినొచ్చు. ఓకే, కానీ దీంతో పాటుగా మన దగ్గర ఆయుష్ శాంతి వాళ్ళది గ్లూకో హెల్త్ ప్రొడక్ట్ కూడా ఉంటుంది. గ్లూకో హెల్త్ ఇందులో ప్యాంక్రియాసిస్ బాగా వీక్ అవడానికి కారణం బీటా సెల్స్ పనిచేయకపోవడం అండి. ఆ బీటా సెల్స్ ని యాక్టివ్ చేసేటటువంటి అద్భుతమైనటువంటి ఔషధ గుణాలు కలిగినటువంటి ప్రొడక్ట్ మన దగ్గర గ్లూకో హెల్త్ అనే ప్రొడక్ట్ ఉంది. ఇది కూడా మీరు తీసుకోగలిగితే, ఈ రెండింటిని ఇంగ్లీష్ మందులతో పాటుగా మీరు ఒక 6 నెలలు వాడుకోగలిగితే ఉన్నవాళ్ళు నార్మల్ స్టేజ్కి వస్తుంది. ఒకవేళ లేని వాళ్ళు వాడుకోవచ్చా సార్? వాడుకోవచ్చు. జీవితంలో షుగర్ జోలికి పోకూడదు అనుకుంటే ఇది సంవత్సరంలో ఒక బాటిల్ మీరు మీ బాడీకి చేర్పించగలిగితే లేదా తీసుకోగలిగితే మీకు షుగర్ అనేది మీ బాడీలోకి రాదు. ప్యాంక్రియాసిస్ రిపేర్ చేస్తుంది. బాడీలో పేరుకుపోయినటువంటి, రక్తంలో పేరుకుపోయినటువంటి షుగర్ని ఆటోమేటిక్గా బయటికి పంపిస్తుంది. ఈ రెండు ప్రోడక్ట్లు మీరు వాడించగలిగినా వాడగలిగినా, నేను కొన్ని వేల మందికి వాడించాను, 100% రిజల్ట్స్ ఉన్నాయండి. నాకు చాలా మంది ఫోన్ చేస్తూ ఉంటారు, సార్ మా వాళ్ళకి షుగర్ ఉంది వాడించవచ్చా? 100% వాడించవచ్చు. నేను 5 సంవత్సరాలుగా కొన్ని వేల మందికి వాడించి రిజల్ట్ తీశాను సార్, కొన్ని వేల మందికి. ఓకేనా? రైట్ అండి. ఇక మనం బాగా ఇబ్బంది పడుతున్న ప్రాబ్లం హార్ట్ ప్రాబ్లం. షుగర్ వచ్చింది బతకొచ్చు, కిడ్నీ పోయింది ఇంకో కిడ్నీ ఉంటే బతకొచ్చు. ఎస్ సార్? ఆ కన్ను పోతే ఇంకో కన్ను ఉంటుంది బతకొచ్చు, లంగ్స్ ఒకటి పోయింది ఇంకోటి ఉంటే బతకొచ్చు. కానీ హార్ట్ పోతే బతకొచ్చా? హార్ట్ ఉందా? అందరికి ఉందా? ఓకే, ఒక్కసారి హార్ట్ ఉన్న వాళ్ళంతా క్లాప్స్ ఇద్దాం.